సరే, మరి యొక్క పరిచర్యలో దావీదయ్య గారే కనబడుతూ ఉండేవారు. మరి వారి యొక్క బలము, శక్తి.
ఆ చిన్నతనంలో నేను వీళ్ళిద్దరికంటే పెద్దవాడిని. ఆ సూర్యనారాయణపురంలో సభలు పెట్టినప్పటి నుంచి అయ్యగారు ఆయా సమయాల్లో కొన్ని కార్యక్రమాల్లో మమ్మల్ని పిలవడం, వారు రావడం, ఎంతో పరిచయం ఉంది. అన్ని విషయాలు చెప్పడానికి అవకాశం లేకపోయినా కొద్దిపాటి పరిచయ వాక్కులు మనతో పంచుకుంటారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి యొక్క సమయము బహు విచారకరమైన సమయమై ఉన్నది. మరి చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం అయ్యగారితో మేము చేసాం. ఈ మధ్యకాలంలో ఒక మీటింగ్లో కలిసినప్పుడు మేము ఆయన కూడా మరి కలిసి భోంచేసినప్పుడు చాలా విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. ఆ రోజుల్లో మరి అయ్యగారి దగ్గరే ఉండేది మైక్ సెట్ అనేది, ఆయన వాల్ సెట్ అనేవారు. మరి రాజమండ్రి, ఇక్కడ నుంచి రాజమండ్రి సంపూర్ణ సువార్త సంఘముల మరి అధ్యక్షులు జాన్ అయ్య గారు బైపాస్ రోడ్లో మీటింగ్స్ పెట్టినప్పుడు అయ్యగారు ఇక్కడి నుంచి సైకిల్ మీద ఆ మైక్ సెట్ కట్టుకుని వచ్చారు. మేము చిన్నపిల్లలం కనుక మరి అంత పెద్ద కోటాలకు కూడా అయ్యగారు ఆ యొక్క మైక్ సెట్ వేసి మరి ఆయనే ఆ రోజుల్లో మరి అలాగే పటోల్లో ఇక్కడ కూడా కాకినాడలో కూడా మరి ఎప్పుడు ఎక్కడ మీటింగ్స్ అయినా మరి ఈ యొక్క చిన్నతనం నుండి మరి ఆ పని, ఆ ఎలక్ట్రికల్ వర్క్ ఆయన చేయడం ఇందాక కూడా మేము అదే జ్ఞాపకం చేసుకున్నాం. మా తండ్రి గారితో చాలా సుదీర్ఘమైన ప్రయాణం ఉన్నది. వీరు కలిసి అనేకమైన చోట్ల సైకిల్ మీద మా తండ్రి గారు వీరు కూడా కలిసి మరి పరిచర్యలో చాలా సుదీర్ఘంగా సాగారు. మరి నిజంగా మా తండ్రి సమానులు అని చెప్పడానికి ఏ విధమైన సందేహం లేదు. అటువంటి గొప్ప వ్యక్తిని మరి కోల్పోవడం సంఘానికి అలాగే కుటుంబానికి కూడా చాలా తీరని లోటు. మరి అందరితో కూడా మరి చక్కటి ఎవరితో కూడా శత్రుత్వం అనేటువంటిది పెట్టుకోవడానికి అయ్యగారికి ఎప్పుడు కూడా ఇష్టం లేదు. ఎంత ఎటువంటి వారైనా మరి వారితో కలిసి మాట్లాడడం చక్కగా దేవుని సముఖంలో దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి తలాంతు. కనుక మరి ఆ పాత మందిరం దగ్గర మందిరం తీసివేసినప్పుడు అక్కడ రోడ్డు ఎక్స్టెన్షన్లో అది తీసేస్తున్నప్పుడు ఈ స్థలం మరి తీసుకోవడం జరిగింది. అప్పుడు కూడా మరి చాలా ఆందోళన పడినప్పుడు మేము కూడా ఆ సమయంలో వెన్నంటి మరి ఉన్నాం. ఆ సమయంలో దేవుడు అద్భుతమైనటువంటి అక్కడ నుండి తీసివేయడం, ఈ స్థలాన్ని, పెట్రోల్ బంక్ ఉన్న స్థలాన్ని దేవుడు ఇవ్వడం, అనేకమైనటువంటి కష్టాలు మరి చెప్పుకోవాలంటే నాకంటే ముందుగా పరిచయం వారికి తెలుస్తాయి, వారి కుటుంబస్తులు తెలుస్తాయి. మరి ప్రభు ఒక అపోస్తులుడుగా ఈయన ఉన్నాడు అని చెప్పడానికి ఏ విధమైన సందేహం లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజుల్లో ఎంతోమంది ఆ పేర్లు పెట్టుకుంటున్నారు, కానీ మరి నిజంగా కష్టపడి దేవుని యొక్క సన్నిధానంలో పాత మందిరంలో వరదలు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు మరి నీళ్ళలో మోకాళ్ళ లోతులో కూడా ఆరాధన చేశారని మాకు చెప్తూ ఉండేవారు. కనుక ఆనాటి నుండి కూడా అనేకమైన సంఘాలు స్థాపిస్తూ అనేక మంది దైవ సేవకులను తయారు చేస్తూ మరి నిరంతర దేవుని యొక్క పరిచర్య, దేవుడు నిజంగా ఆయన పిలుచుకున్న గొప్ప దైవజనుడు, అభిషేకించబడిన దైవ సేవకుడైనా కనుక ఆయన చేతుల మీద ఎన్నో కుటుంబాలు కట్టబడ్డాయి, ఎన్నో కుటుంబాలు ఆశీర్వదించబడ్డాయి. నిజంగా అటువంటి గొప్ప వ్యక్తులను కోల్పోవడం మరి చాలా తీరని లోటు అయినప్పటికీ కూడా దేవుని యొక్క చిత్తాన్ని మనము కాదనలేం. కనుక కుటుంబస్తులు, సంఘ బిడ్డలు కూడా దేవుని సముఖంలో ధైర్యంగా ఉండి మరింత ఉన్నతమైన పరిచర్య ఈ ప్రాంతంలో దేవుడు వారి కుమారుల ద్వారా జరిగించాలని మరి మేము ఆశపడుతున్నాము. దేవుడు అటువంటి కృప, అటువంటి ధన్యత అభిషేకం దేవుడు మరొకసారి ఈ పరిచర్యకు దేవుడు ఆయన అనుగ్రహించును గాక. Thank you.
క్లుప్త విషయాలు పరిచయం చేసి జ్ఞాపకం చేసిన దైవజనులకు ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాను. ఇది అయ్యగారు మాట జ్ఞాపకం చేశారు. ఈ గ్రౌండ్ నీలపల్లి మందిరం కొట్టేసినప్పుడు ఆ సమయంలో అయ్యగారికి ఒక లోనా బండి ఉండేది. ఆ బండి మీద అయ్యగారి దగ్గరికి వెళ్తే చాలామంది పాస్టర్లు వడ్డీలకి ఇస్తారు, కానీ సహకారంగా 1,00,000 రూపాయలు వారు ఇచ్చారు. మరి వితౌట్ ఇంట్రెస్ట్.
వచ్చి యేసుకొని పోవును, నిరంతరము నన్ను నడిపించును, మరలా వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. నరులెల్లరు నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను, నరులెల్లరు నన్ను విడచినను, శరీరము కుళ్ళి కృషించినను, హరించినన్న ఐశ్వర్యము విరోధి వలె నన్ను విడచినను, హరించినన్న విరోధి వలె నన్ను విడచినను, యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
ఎవడెవడని కనుక నీతిమంతులైన వారు మరి పరమునకు కొనుపోబడుచున్నారు. మరి దైవజనులు కూడా వారి ద్వారా రక్షింపబడి అనేక ప్రాంతాలు వారి సేవ చేస్తున్నారు. మరి మాకు కూడా ఎంతో ఆయన బోధించిన విషయాలు కూడా మా హృదయాల్లో ఉన్నాయి. కాబట్టి మా కుటుంబం తరపున, సంఘం తరపున నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. దైవజనులు కుటుంబానికి ఓదార్పును, ఆదరణను కలుగు చేయాలని చెప్పి నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరికీ ఆయన ఆదరణ కలుగు చేయనుగాక.
దైవజనులందరికీ, అలాగే సంఘ సభ్యులందరికీ, మరి ఆత్మీయ తండ్రి గారు కాలం చేశారన్న విషయం ఉదయం తెలిసింది. నాకు చాలా ఆందోళనగా ఉంది.
ప్రతి సంవత్సరం ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకొని సన్మానం చేసి వెళ్తాను. ఆయన మరి ప్రతి మనిషి భూమి మీదకి వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళవలసి ఉంది. కానీ అయితే ఏంటంటే ఆయన చేసిన గొప్ప అద్భుతమైన సేవను మనం ప్రతినిత్యం నెమరు వేసుకుని ఆయన వెళ్ళిన మార్గంలో మనం వెళ్ళాలని, ఇది కొనసాగాలని, ఈ సేవ మరింతగా కొనసాగాలని మరి ఈ అవకాశం ఇచ్చిన దయచేసి.
ఎంతో కాలం కలిసి ఉన్నాం కనుక లోపల మరి దుఃఖం పెళ్ళుబుకుతూ ఉంది. కంట్రోల్ చేసుకుంటూ ఇక్కడ నిలబడడం జరుగుతుంది. ఈ సమయంలో మన మధ్య జగ్గంపేటలో దేవుని పరిచర్య చేస్తూ.
దైవజనుల యొక్క పరిచయం నాకు చాలా కాలం నుంచి ఉంది. నేను ఎందుకంటే మా తాతగారిది నీలపల్లి కాబట్టి ఈ జాతిపాటలో చాలా కాలం ఉన్నాను. మా నాన్నగారు ఉన్నప్పుడు ఇక్కడ తాళ్ళలో చదువుకుని తర్వాత మా నాన్నగారు పోయిన తర్వాత మేము పెద్దలు చేసాం. అప్పటి నుంచి పరిచయం తక్కువైంది కాబట్టి ఇప్పుడున్న పరిచయం ఉంది. దైవ.
అందరినీ ప్రేమతో అభిమానంగా చక్కని దైవ సందేశాలు అందించి అనేక విధాలుగా బలపరిచేవారు. వారికి ఎప్పుడు కూడా నేను కృతజ్ఞతడై ఉన్నాను. ఎందుకంటే ఉపకారం చేసిన వారిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదని వారు చేసిన ప్రార్థన ద్వారాగా ఈరోజు ముంజేరు గ్రామంలో ఆ పాక నుండి బిల్డింగ్, చర్చి బిల్డింగు, ఇల్లు బిల్డింగు 110 మంది బాప్తిసాలు పొందుకోవటం క్రమక్రమంగా అభివృద్ధి చెందుతుందని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంతమంది సేవకులు, అభిమానులు వచ్చారంటే ఎప్పుడు కూడా వారిని, వారి కుటుంబాన్ని, బిడ్డల్ని ఎప్పుడు మర్చిపోకుండా అనుదిన ప్రార్థనతో వారు ఏ విధంగా సందేశాలు అందించారో, ఏ విధంగా బలపరిచారో ఎప్పుడూ కృతజ్ఞత భావంతో, ఏకభావంతో, ఏక మనసు అందరూ కలిసి ఇంకా సంఘాన్ని అభివృద్ధి చేయడానికి అందరూ కూడా సహకరించాలని కోరి ప్రార్థన ఇచ్చినట్టు సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను.